అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని, మన వీడియోస్ చాలామంది చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒక వ్యవసాయ సంబంధించిన పంటల గురించి మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మా తోట దగ్గర నీళ్లు పారవేస్తున్నాను మా తోటకు. అదేంటని మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇదేనండి మా తోట. సిరాకు అంటాం కదా, ఈ సిరాకు అనేటువంటిది వేయడం జరిగింది. నేను తోటకు నీళ్లు పారవేయడం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, సిరాక వల్ల ఉపయోగాలు ఏంటంటే ఆకుకూర చాలా మంచిదండి. ఫైబర్ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మన జీర్ణశక్తిలో కూడా మెరుగుపరుస్తుంది, బాగా జీర్ణం బాగా త్వరగా అయిపోతుంది. షుగర్ పేషెంట్లకు చాలా మంచిదండి సిరాకు అనేటువంటిది, ఎక్కువ వాడుతూ ఉంటారు సిరాకు. ఇదేనండి. ఇంకా పెద్ద పంట అయిన తర్వాత వీడియో చేయడం జరుగుతుంది. మడవ పారిందండి. ఇప్పుడు మడవ నీళ్ళు తిప్పేసి వీడియో చేస్తున్నానండి. అసలు వ్యవసాయ ఉత్పత్తులు పండించడం అనేటువంటిది చాలా కష్టం అండి. ఇప్పుడు అన్నీ వ్యయం రేట్ పెరిగిందండి, ఖర్చులు పెరిగాయండి. ఏది కూడా రేట్ తక్కువ లేదండి. పురుగు మందులు కాడించి, సతవులు కాడించి ప్రతి ఒక్కటి రేటు పెరిగాయండి. ఇప్పుడు ట్రాక్టర్, సేద్యాలు ఇవన్నీ కూడా బాగా రేట్లు పెరిగాయి ఫ్రెండ్స్. ఇదేనండి, చూడండి ఆకు చూపిస్తాను, చిన్నది ఎలా ఉందనేటువంటిది చూడండి. ఇదేనండి, దీన్ని సిరియాకు అంటాం మేము. కొయిటాకు అంటారు, అది తోటకూర, అది వేరేనండి. ఇది సిరియాకు. ఇది వచ్చేసి పాలకూర అండి. Thank you for watching friends.